హలో, మనం ఈరోజు ariselu వేసుకుంటున్నాం కదా. మనది హాఫ్ కేజీ బెల్లము. హాఫ్ కేజీ బెల్లానికి ఒక గ్లాసు వాటర్ పోసిన. ఈ గ్లాసు చూడండి, ఈ గ్లాస్ వాటర్ పోసిన. పిండి మాత్రం ముప్పావు కేజీ. చూడండి, మన బెల్లం కలుపుతున్నాం కదండి, వడకట్టినండి. అందులో ఏమన్నా ఉసుకలు ఇట్లా కర్రలు లేకుండా వడకట్టిన. ఇది చూడండి, ఇట్లా బెల్లాన్ని తీసుకొని ఇట్లా వాటర్లో వేయాలండి. ఇది ముద్ద రావాలి, ఇంకా వస్తలేదు. వచ్చే వరకు మనం ఇలా తిప్పుతున్నామండి మన బెల్లాన్ని. ఇలాచీ పౌడర్ వేద్దామండి. చూడండి, మన ఆనకం కూడా అంటే వచ్చిందండి. చూడండి, ఇక వేస్తున్నా కదా, ముద్ద వచ్చిందండి. చూడండి, ఇలా అనాలండి, ఇట్లా అంటే ముద్ద వచ్చిందండి. ఇప్పుడు మనం ఇందులో పిండి పోసుకుందాం. ఇది బియ్యం పిండి కదండి, మీకు తెలుసు. బియ్యం అండి ఒక రోజు ముందండి శుభ్రంగా అండి కడిగి నానబెట్టుకోవాలండి. నానబెట్టి ఆ తర్వాత అండి మనము పిండి పట్టించండి, ఇలా పానకం చేసుకొని తయారు చేసుకోవాలండి. ఏమండి చూడండి, మన ఇట్లా పిండి అంటే ఇట్లా మెత్తగా ఉండాలండి. ఇట్లా మెత్తగా ఉంటే కొంచెం నూనె పెట్టాలండి ఎక్కువ అండి. ఒక మనం గ్లాస్ వాటర్ పోసినాం కదండి, దానికి హాఫ్ గ్లాస్ వరకు నూనె పోయాలండి. నూనె పోసి ఇట్లా ఒక గంజులో పెట్టుకుంటా అండి, ఇట్లా మంచిగా నూనె ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఒక రోజు 2 రోజుల తర్వాత కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి, ఆయిల్లో వేద్దాం మనం. ఏమండి, రెండో భాగం తిప్పుతున్నాండి మన అరిసెను. చూడండి, రెండో భాగం కూడా కాలుతుందండి, బాగా కాలుతుంది. చూడండి, మన అరిసె అండి తీస్తున్నాండి, ఎంత బాగా వచ్చిందండి. అరిసెలు వేసేటప్పుడు ఎక్కువ మాట్లాడద్దటండి, అందుకే అండి మీకు షార్ట్ కట్లనే చెప్తున్నాండి. అయినా కానీ సరైన కొలతలు చెప్పింది కదా.
పెట్టు, మళ్ళీ పెట్టు.
ఇందులో పెట్టేసుకుందామండి మనము. నూనె అడిపిండండి, నూనె ఎక్కువ ఏమి లేదు. ఇంకా చేసుకుందామండి. మనకి ఇంకా పిండి ఉందండి ముద్ద మనది అరిసెలది.
మళ్ళీ.
చూడండి, కొంచెం దొడ్డు ఉండాలండి, మరీ పలసగా ఉండొద్దండి. దొడ్డు ఉంటే మంచిగా పొంగుతాయండి ariselu, బాగుంటాయండి. ఆయిల్ వేద్దామండి. ఏమండి చూడండి, ఎంత బాగా వచ్చినాయండి మన ariselu అండి. వీటిని ariselu అంటారండి, బెల్లపప్పాలు అంటారండి. ఏమండి చూడండి, మన ariselu అండి చాలా బాగున్నాయండి. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంత ఆయిల్ కూడా అంటే బాగా లేదండి. మనము ఇట్లా ఒక కట్టెతోటి అంటే ఇట్లా ఫ్రెష్ చేస్తారు కదా, అట్లా కూడా మనం చేయలేదండి. అయినా కానీ ఆయిల్ ఏం పట్టలేదండి. ఏమండి, మన వీడియోలన్నీ చూస్తుండ్రండి మీరు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి ఎంత బాగున్నాయండి మన ariselu అండి. ఈజీ ప్రాసెస్ అండి, అందరు భయపడతారు, అలాంటిది ఏం లేదండి, ఈజీగా వస్తాయండి. ఏమండి చూడండి, మన అరిసెల పిండికండి ఈ సైజు తోట అండి ఇట్లా మంచిగా చూడండి, ఇట్లా అండి పొంగినాయండి. ఒక 52 అయినాయండి, 52 53 వరకు అయినాయండి మనకి. ఒకటి చూడండి, మనం ఇట్లా ఫస్ట్ చేసినాకండి దిష్టి తిప్పేయడము అవన్నీ పోయిన తర్వాత కూడా అండి మనకు 53 వరకు వచ్చినాయండి మన లెక్కకి. ఎంత బాగా వచ్చినాయండి, ఎంత ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం ఆనకం పట్టేటప్పుడు అండి మనము మంచిగా నీట్గా పట్టుకుంటే సరిపోతుందండి, కొలతలతోటి బాగుందండి చూడండి. ఏమండి ఇప్పుడు మన ariselu మనం తిందామండి. చాలా బాగున్నాయటండి. మా బాబుకి ఇట్లా తిన్నారండి, మనం కూడా తిందాము. చాలా బాగున్నాయండి. ఏమండి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.